కొత్తగూడెం, భూపాలపల్లి, ఖమ్మం, వరంగల్, జగిత్యాల, పెద్దపల్లి, మంచిర్యాల, ఆదిలాబాద్ ఇలా ఈ జిల్లాలలో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కురవడం వల్ల అనేక రిజర్వాయర్లు నిండినాయి. ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి కిన్నెరసాని రిజర్వాయర్ని పూర్తిగా నిండింది. నాలుగు వందల ఏడు అడుగులకు గాను నాలుగు వందల రెండు అడుగుల మేర నీటి మట్టం రావడం జరిగింది. దీంతో కిన్నెరసాని గేట్లు ఎత్తిర్రు. కిన్నెరసాని గేట్లు ఎత్తినాక అక్కడ ఉండే బూర్గంపాడ్, పాల్వంచ ఈ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు, ఆ చుట్టుముట్టు ఉన్న చిన్న చిన్న గ్రామాల ప్రజలకు అలర్ట్ జారీ చేయడం జరిగింది. కొత్తగూడెం మొత్తం రెడ్ జోన్లో ఉంది. వీలైనంత వరకు భద్రాచలం వెళ్ళే వాళ్ళు, వెళ్ళాలనుకునే వాళ్ళు తమ రాకను పోస్ట్ పోన్ చేసుకోవాలి, తమ పోకను కూడా పోస్ట్ పోన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొన్ని రోజుల తర్వాత వెళ్ళొచ్చు. ఈ టైంలో వెళ్తే కిన్నెరసాని ఎఫెక్ట్ కావచ్చు, భద్రాచలం ఎఫెక్ట్ కావచ్చు, మిమ్మల్ని అక్కడనే రెండు మూడు రోజులు ఉంచే విధంగా ఈ వర్షాలు మిమ్మల్ని ఆపేస్తాయి. దయచేసి భద్రాచలం దూర ప్రాంతాల నుంచి వెళ్ళే వాళ్ళు మీ ప్రయాణాన్ని విరమించుకొని పోస్ట్ పోన్ చేసుకోవాల్సిందిగా సూచన చేయడం జరుగుతుంది.